వర్ధిల్లాలి అంగన్వాడీల ఐక్యత.
మళ్ళీ రేపు ఎల్లుండి శాసన మండలిలో వాయిదా తీర్మానం ద్వారా ప్రస్తావిస్తామని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తా ఉన్నారు. చంద్రబాబు నాయుడు ప్రభుత్వం గుర్తు పెట్టుకోవాల్సిన విషయం ఒకటి ఉంది. ఇది ప్రజాస్వామ్య యుగం, రాజ్యాంగబద్ధంగా ఏర్పడిన సంస్థలు ఇవన్నీ కూడా. మొన్నటిదాకా మీరేం చెప్పారు? వెళ్ళిపోయిన ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం నిర్బంధాలు ప్రయోగిస్తుంది, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఎలాంటి హక్కులు ఇవ్వడం లేదు, ధర్నా చేయట్లేదు అని మీరు కూడా చెప్పారు. మేము నిరంతరం చెప్తానే ఉన్నాం. కానీ ఈరోజు మీరు చేస్తుంది ఏమిటి? ఈ దేశ రాజ్యాంగం మనకు కొన్ని హక్కులు ఇచ్చింది, సంఘాలను ఏర్పాటు చేసుకున్న ఎప్పుడో రిటైర్ అయ్యేటప్పుడు వచ్చేటటువంటి పరిస్థితి చాలా అన్యాయంగా ఉన్నాయి ఆ జీవోలు. అందుకని.
నా పేరు మాణిక్యం అండి. మేము ఏలూరు జిల్లా నుండి వచ్చాము. మా ప్రధాన డిమాండ్స్ వచ్చేసి మినీ వర్కర్ని మెయిన్ వర్కర్లుగా చేస్తామని గత బడ్జెట్ సమావేశాల్లో మా చెప్పడం జరుగుతుంది. కానీ సమావేశాల్లో చెప్తున్నారు, కానీ మాకంటూ న్యాయం అంటూ జరగట్లేదు. గ్రాట్యుటీ అమలు చేయమని అడిగాము, గ్రాట్యుటీ అమలు చేస్తామని చెప్పారు, కానీ గ్రాట్యుటీ అమలు చేయలేదు. కనీస వేతనం అమలు చేయాలనేది మేము ప్రధాన డిమాండ్గా పెట్టుకున్నాము. కనీస వేతనం అనేది మాకు అసలు ఇవ్వడం లేదు. కనీస వేతనం గురించి కూడా ప్రస్తావన అనేది రావడం లేదు. ఒక్కొక్క మినీ సెంటర్లో 3000 జనాభా, 2000 జనాభా ఉన్నప్పటికీ కూడా హెల్పర్ లేకుండా ఒక్కళ్ళే హెల్పర్ వరకు వర్కర్ వరకు చేస్తున్నారు. వాళ్ళకి కనీస వేతనం ఇవ్వడం లేదు, మెయిన్ వర్కర్తో సమాన వేతనం ఇవ్వడం లేదు. అలాగే వాళ్ళకి సమాన హెల్పర్ని ఇవ్వకుండా ఇబ్బంది పెట్టే పరిస్థితి జరుగుతుంది. అలాగే ఇప్పుడు మహిళా దినోత్సవం సందర్భంగా మాకు మూడు కోరికలు తీర్చాము, మహిళలకు అందరికీ కూడా మహిళా దినోత్సవం కానుకగా ఇస్తున్నామని చెప్పారు. కానీ మొత్తం కూడా మోసంతో కూడిన హామీలు మాకు ఇవ్వడం జరిగింది. జీవోలు అమలు చేశారు. గ్రాడ్యుటీ అనేది సర్వీస్ ని బట్టి సర్వీస్ ని అనుగుణంగా తీసుకొని అందులో ఉన్న సగం జీతం తీసుకొని గ్రాడ్యుటీ అమలు చేయాలి. అలాంటివి కాకుండా రిటైర్మెంట్ బెనిఫిట్స్ ని గ్రాడ్యుటీ కింద చూపించి గత సమ్మెలో మేము 42 రోజులు సమ్మె చేసిన సమయంలో ఇచ్చిన 1,00,000 రూపాయలు, 40,000 రూపాయలు ఇప్పుడు గ్రాడ్యుటీ కింద అమలు చేయడం జరిగింది. ఇది చాలా దారుణం. దీన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాము. అలాగే కనీస వేతనం అనేది 26,000 ఇవ్వాలనేది మేము ప్రధాన డిమాండ్గా చేస్తాము. కనీసం చర్చలు జరిపి మాకు ఇంత జీతం ఇస్తాము, పలానా నెలలో ఇస్తామనే మాట కూడా లేదు. సమ్మె కాలంలో మాకు జూలైలో వేతనం పెంచుతామని చెప్పినప్పటికీ కూడా ఇప్పుడు 9 నెలలు గడిచిపోయినప్పటికీ కూడా మా జీతం అనే ప్రస్తావన లేకుండా మమ్మల్ని ఈ విధంగా ఈ రోజు ఇక్కడ ధర్నా రావడానికి కూడా మమ్మల్ని రానివ్వకుండా ఎక్కడికక్కడ నిర్బంధం చేసేసి పోలీస్ స్టేషన్ లాక్కెళ్ళిపోయి పోలీస్ స్టేషన్ తీసుకెళ్తే అక్కడ ధర్నా చేస్తామని పోలీస్ స్టేషన్ కూడా తీసుకెళ్లకుండా ఊర్లు మొత్తం చుట్టూ ఉన్న పక్క గ్రామాలన్నీ తిప్పే పరిస్థితి నెలకొంది. ఇప్పుడు మాకు కనీస డిమాండ్లు ఇప్పుడు 3 డిమాండ్లతో మేము ప్రధానంగా రోడ్డు ఎక్కడం జరిగింది. కనీస వేతనం, మినీ వాళ్ళని మెయిన్ వర్కర్లుగా చేయడము, తర్వాత వచ్చేసి గ్రాడ్యుటీ అమలు చేయడం, 3 డిమాండ్స్తో మేము ప్రధానంగా రోడ్డు ఎక్కడం జరిగింది.
ఇదిగో ముఖ్యమంత్రి గారితో మన మంత్రి గారు అపాయింట్మెంట్ తీసుకుంది అని చెప్పేసి 7వ తారీఖున మన ఏడీ మేడం గారు 3 సంఘాలు 9 గంటల కల్లా ఖచ్చితంగా ఎటు పోకుండా ఒక్క చోటే ఉండండి అని చెప్పేసి ఆర్డర్ వేశారు.
అంగన్వాడీ టీచర్స్ అందరూ రోడ్డెక్కామంటే దానికి కారణం ప్రభుత్వ వైఖరి. గత ప్రభుత్వంలో మేము 42 రోజులు సమ్మె చేశాము. 42 రోజులు సమ్మె చేసినప్పుడు మాకు జీవో రూపంలో మినిట్స్ ఇచ్చారు. అవి ప్రధానంగా జీతాలు పెంచాలని, మినీ వర్కర్స్ని మెయిన్ వర్కర్స్గా గుర్తించాలని, మెనూ ఛార్జీలు పెంచాలని, టీఏడీఏలు సెంటర్ ఛార్జీలు పెంచాలని చెప్పి మేము కోరాము. అయితే ఏ ఒక్కటి కూడా మాకు ఈ రోజు వరకు కూడా మాకు నెరవేరలేదు. మహిళా దినోత్సవం సందర్భంగా ఏదైనా హామీ ఇస్తారేమో సీఎం గారు అని ఎదురు చూసాము. అయినప్పటికీ మా ఆశలు నిరాశలైనాయి. అందుకని అంగన్వాడీ వర్కర్స్ అండ్ హెల్పర్స్ యూనియన్ తరఫున మా ప్రధానమైన కోరికలను పరిష్కరించి మాకు న్యాయం చేయాలని మనసా వాచా కోరుకుంటున్నాం.